నమస్తే. మనం ఇవాళ ఒక సినీ నటి గురించి చెప్పుకుందాం. ఇరవయో శతాబ్దపు నాలుగవ దశకం నుంచి అరవయవ దశకం వరకు, అంటే పంతొమ్మిది వందల నలభై నుంచి పంతొమ్మిది వందల అరవై అరవై తొమ్మిది వరకు హిందీ సినిమా ఒక అద్భుత సౌందర్య రాశిని జనానికి చూపించింది. పువ్వు వయసు ఒక్కరోజే, అలాగే ఈ సౌందర్య రాశి ఆయుస్సు కూడా తక్కువే అయినా ఒక మెరుపు మెరిసినట్టు సినిమా రంగాన్ని, ప్రేక్షకుల్ని, మీడియాని, విమర్శకుల్ని ఆశ్చర్యపరిచింది. గొప్ప అందం, వెన్నెల వేసిన అమాయకపు చిరునవ్వు, దేహపు వంపు సొంపులు, చైతన్యపూరితమైన కళ్ళు, తాంబూలం వేస్తే ఆ ఎరుపుదనం గొంతులో కూడా కనబడే లావణ్యం, బుల్లి పెదవులు, ఓహ్ దేవాలయొక్క వీనస్, హాలీవుడ్ మార్లిన్ మన్రో కూడా అసూయపడే మహిళ ఆమె. ఆమె పేరు మధుబాల. అసలు పేరు ముంతాజ్ జహాన్ బేగం దహ్లవి. ఈమె పంతొమ్మిది వందల ముప్పై మూడు ఫిబ్రవరి పద్నాలుగున పుట్టింది. అంటే వాలంటైన్స్ డే, అది ప్రేమికుల రోజు. అయితే ఈమె ప్రేమ మాత్రం ఫలించని విషాదం, అది కూడా చెప్పుకుందాం. ఢిల్లీలో పుట్టింది ఈవిడ. ఆఫ్ఘాన్ మూలాలు కల పఠాన్లు వీళ్ళు. తండ్రి అతావుల్లా ఖాన్ ముస్లిం సంప్రదాయాలు కఠినంగా పాటించే కుటుంబం వాళ్ళది. మధుబాల పుట్టగానే జోస్యుడు చెప్పాట, ఈ అమ్మాయి జీవితం అద్భుతం, డబ్బు ప్రతిష్ట అన్నీ దక్కుతాయి, కానీ అల్పాయుష్కురాలు అవుతుంది అని. అది నిజమైంది కూడా. తండ్రి ఖాన్ చండశాసనుడు. మధుబాల జీవితాన్ని ఆయన బాగా ప్రభావితం చేశాడు. నిక్కచ్చి మనిషి అతను. పొగరో ఆత్మాభిమానము, ఎవ్వరికీ కొరుకుడు పడేవాడు కాదు. పెషావర్లో ఒక పొగాకు కంపెనీలో పనిచేసేవాడు. అక్కడ అధికారితో మాటా మాటా వచ్చి పదిహేను ఏళ్లుగా చేస్తున్న ఉద్యోగాన్ని పది నిమిషాలు పోగొట్టుకున్నాడు. ఫ్యామిలీతో ఢిల్లీ చేరి ఒకరి దగ్గర డ్రైవర్ పని కుదురుకున్నాడు. ఖాన్ భార్య అంటే మధుబాల తల్లి ఆయేషా బేగం ఫక్తు ఇల్లాలు. ఆ పెద్దగా చదువుకున్నది కాదు, సంసారం నడపడమే ఆమె బాధ్యత. పదకొండు మందిని కన్నది కానీ మిగిలింది ఆరుగురే. బతికిన వారిలో మూడవది మధుబాల. మధుబాల పుట్టడమే గుండె లోపాలతో పుట్టింది. ఆ రోజుల్లో దీన్ని కుటుంబం గుర్తించేంత స్థితిలో లేదు. ఇంట్లో జహీరా అన్న పిల్ల తప్ప మరెవరూ బడిమొహం చూడలేదు. అయితే తండ్రి ఇంట్లోనే పిల్లలకి హిందీ, ఉర్దూ మాతృభాష అయినటువంటి పాస్తూ నేర్పాడు. మధుబాల సినిమాలు బాగా చూసేది. అందులో పాత్రల హావభావాలు, డ్యాన్సులు తల్లి ముందు, తోడబుట్టిన వారి ముందు కూడా చేసి చూపించేది. సినిమా నటి కావాలని ఉండేది, కానీ తండ్రి ఏమంటాడో అన్న భయం. ఏడేళ్ల వయసులో రేడియోలో పాటలు పాడేది. ఇది బాంబే టాకీస్ మేనేజర్ చున్నీలాల్ చూసి ఖాన్ ఆర్థిక ఇబ్బందుల దృష్ట్యా పిల్ల బాగా ఆడుతుంది, పాడుతుంది, బొంబాయి వచ్చి సినిమాల్లో ట్రై చేయకూడదు, నేను కూడా హెల్ప్ చేస్తానన్నాడు. పంతొమ్మిది వందల నలభై ప్రాంతంలో నిజానికి ఖాన్ సంసార బాధల్లో ఉన్నాడు. మనిషి అహం ఊపు తగ్గి చున్నీలాల్ చెప్పింది బాగానే ఉందనుకున్నాడు.
పంతొమ్మిది వందల నలభై ఒకటిలో కుటుంబ సమేతంగా బొంబాయి చేరాడు. ఊరికి దూరంగా మలాద్ అనే ప్రాంతంలో ఒక పశువుల కొష్టం, అక్కడ ఒక గది ఉంటే దాంట్లో చేరాడు. ఇక కూతురు చేయి చేయి పట్టుకొని స్టూడియోల చుట్టూ వేషాల కోసం తిరగసాగాడు. ఎనిమిదేళ్ల మధుబాలకి నూట యాభై రూపాయల నెలజీతంతో బసంత్ అనే సినిమాలో వేషం దొరికింది. దాంట్లో రెండు పాటలు కూడా పాడింది. పంతొమ్మిది వందల నలభై రెండు నాటి ఈ సినిమా బాగా ఆడింది కూడా. అయితే ఆ తర్వాత ఆ కంపెనీ తీసిన సినిమాల్లో చిన్నపిల్లల వేషాలు లేనందువల్ల మధుబాలకి ఇక పని లేకుండా పోయింది. కాంట్రాక్ట్ రద్దయింది. ఖాన్ నిరుత్సాహపడి కుటుంబంతో మళ్ళీ ఢిల్లీ వెళ్ళిపోయాడు. కానీ బసంత్ సినిమా చూసిన అమియా చక్రవర్తి జ్వార్భాటా సినిమానికి గాను మధుబాల కావాలని ఢిల్లీ వచ్చి ఖాన్ని కలిశాడు. మీ అమ్మాయి షూర్గా పైకి వస్తుందయ్యా, నిరుత్సాహపడకు, బొంబాయి రండి అని చెప్పాడు. దాంతో ఖాన్ మళ్ళీ బాంబే చేరి మలాద్ దగ్గరే ఒక ఇల్లు తీసుకున్నాడు. అయితే ఆ జ్వార్బాటా సినిమాలో మాత్రం మధుబాల నటించనే లేదు. విన్నారు కదా, ఇతర విషయాలు తర్వాత విషయాలు కూడా మనం ఇంకొక భాగంలో చెప్పుకుందాం. Thank you. నమస్తే.